తూర్పు నియోజకవర్గ వైసీపీ సీనియర్ నేత, ప్రముఖ సంఘ సేవకులు, ఉపకార్ చారిటబుల్ అధ్యక్షుడు కంచర్ల అచ్యుతరావు నియోజకవర్గ పరిధిలోని సుమారు 300 మంది ముస్లిం కుటుంబాలకు ఆయన కార్యక్రమంలో రంజాన్ తోఫా అందించారు. ఈ సందర్భంగా కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ ముస్లిం సోదరులందరూ పవిత్ర రంజాన్ మాసంలో చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలతో పాటు అందరూ కూడా 30 రోజులు కఠిన ఉపవాసాలు ఉంటారని, అలాగే ప్రతిరోజు మసీదులో నమాజ్ చదువుతారని, ఈ రంజాన్ మాసంలో పేదలకు తనకు వచ్చిన 100 రూపాయల ఆదాయంలో 2.5 రూపాయలు పేదలకు పంచుతారని, నిరుపేదలందరికీ వస్తు రూపేణ ఆర్థికంగా దాన ధర్మాలు ముస్లింలు చేస్తారని చెప్పారు. ముస్లింలకు చేయూతనిచ్చిన పార్టీ వైసీపీ పార్టీ మాత్రమే అని, ముస్లింల సంక్షేమానికి అనేక కార్యక్రమాలను పెట్టి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదుగుదలకు వైసీపీ ముస్లింల పక్షాన ఎప్పుడు ఉంటుందని తెలిపారు. ముస్లింల గురించి ఆలోచించి వారికి అన్ని విధాలా ఆదుకునేందుకు సీఎం జగన్ అనేక పథకాలు అమలు చేయడం గొప్ప విషయమని తెలిపారు. కార్యక్రమంలో రెహమాన్, పర్వీన్, రామారావు, వాసు, చిన్న, ట్రస్ట్ ఇన్ఛార్జ్ సుధీర్ పాల్గొన్నారు.
ఆగు, నువ్వు ఆగు, నేను చెప్తా.
ప్రతి సంవత్సరం మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ రంజాన్ తోఫా అనేది ఇవ్వడం మాకు ఆనవాయితీ. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ రంజాన్ తోఫాని మేము పేదవాళ్ళని సెలెక్ట్ చేసుకొని, అలాగే వాళ్ళకు పవిత్రమైన మాసం ఈ రంజాన్ మాసం కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, పరిపుష్టిగా వాళ్ళ తాలూకా ఫుడ్ ఏదైతే ఉందో అది కొంతవరకైనా మనం చేయాలని ఒక ఆలోచనతో, ఎందుకంటే పూర్తిగా మనం ఎవరికి సేవ చేయలేము, కొంతవరకైనా ఈ యొక్క మన రంజాన్ సందర్భంగా అయినా మనం కొంతవరకు తోడ్పడాలని ఒక ఆలోచనతో వాళ్ళకి కావలసిన కొన్ని దినుసుల్ని మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మరి ముస్లిం సోదరులందరికీ నేను రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.